ఉమ్మడి పాలమూరు జిల్లాలో పర్యాటక ప్రాంతాలుగా పిల్లలమర్రి, జూరాల ప్రాజెక్టుకు ప్రత్యేక గుర్తింపు ఉంది. శతాబ్దాల క్రితం కాకతీయులు నిర్మించిన చంద్రగఢ్ కోటకు సరైన గుర్తింపు లేక మరుగున పడిపోయింది. ప్రభుత్వం స్థానికంగా ఉండే పర్యాటక ప్రాంతాలకు సజీవ రూపం తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తోంది. దీంతో వనపర్తి జిల్లా అమరచింత మండలంలోని ఈ కోట ప్రాధాన్యం సంతరించుకుంది. అనేక విశిష్టతలకు నెలవైన చంద్రగఢ్ కోటను 18వ శతాబ్దిలో చంద్రగిరి మహారాజు చంద్రసేనుడు నిర్మించినట్లు శాసనాలు చెబుతున్నాయి. శత్రువుల బారి నుంచి రక్షించుకునేందుకు శత్రు దుర్భేద్యమైన కోట గోడలు నిర్మించారు. కోట ప్రధాన ద్వారం నేటికీ చెక్కు చెదరలేదు. ఇరువైపులా ఆరుగులు, ఎత్తైన తలుపులు, కోటపై భాగంలో అక్కడక్కడా ఫిరంగుల కోసం పైన గదులు నిర్మించారు. ప్రత్యర్థులు దాడికి వస్తే ప్రత్యేక దర్పణాలతో పసిగట్టి ఫిరంగుల ద్వారా మట్టి కరిపించేలా ఈ నిర్మాణాలున్నాయి. ఈ కోటకు 2 ముఖద్వారాలు ఉన్నాయి. ప్రస్తుతం ఒకటి మూసివేయగా పశ్చిమ ద్వారం నుంచి లోపలికి ప్రవేశం ఉంది. కోట లోపల నీటి ఎద్దడి తలెత్తకుండా 9 చెలిమెలు తవ్వించారు. రాయిపై నిర్మించిన చెలిమెలో నిత్యం నీళ్లు ఉండటం ఇక్కడి ప్రత్యేకత. కాకతీయుల కాలంలో మొత్తం రాతితో కట్టిన ఈ కోటపై నుంచి చుట్టుపక్కల సుమారు 10 కిలోమీటర్ల వరకు పచ్చని వాతావరణం ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది. కోట లోపల చంద్రసేనుడు తనకిష్టమైన రామలింగేశ్వర స్వామి ఆలయం కట్టించాడు. ఈ కోటపై రామలింగేశ్వర స్వామి ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. నాగుల చవితి రోజు జరిగే ఉత్సవాల్లో చుట్టుపక్కల మండలాల నుంచి భక్తులు పాల్గొంటారని స్థానికులు చెబుతున్నారు. చంద్రగఢ్ కోటను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తే కోట అభివృద్ధికి నోచుకుంటుందని స్థానికులు అంటున్నారు.
చంద్రగిరి రాజులు కట్టిన ఈ కోట ఉన్నందువల్ల ఈ ఊరికి చంద్రగఢ్ గ్రామం అనే పేరు వచ్చింది. ఈ కోట లోపల ఒక శివలింగాన్ని గుడిని నిర్మించి రాజులు నివసించి ఉండేవారు. ఇక్కడ కోట లోపల ఈ దేవస్థానం డెవలప్మెంట్కి నోచుకోలేకపోతుంది. అది పర్యాటక కేంద్రం కింద తీసుకొని ఉంటే డెవలప్మెంట్ అవుతుంది, మా ఊరు కూడా డెవలప్మెంట్ అవుతుంది.
చంద్రగట్టు కోటను నిర్మించడం జరిగింది. చంద్రగిరి మహారాజులు ఇక్కడ నుంచి పరిపాలన చేసిన జరిగింది. ఇక్కడ ఈ గుట్టపై నుండి చూస్తే చుట్టుపక్కల దాదాపు 10 కిలోమీటర్ల మేర ఎటు చూసినా ఎక్కడ ఎవరు సంచరిస్తున్నది పూర్తిగా ఇక్కడ నుంచి అబ్జర్వేషన్ చేసే అవకాశం ఉన్నందువలన ఇక్కడ కోట నిర్మించడం జరిగింది. ఈ కోటలో ఇంత రాతి కట్టడాల మీద ఇంత ఎత్తు మీద కూడా ఇక్కడ ఎల్లప్పుడూ కూడా ఎంత ఎండాకాలం వచ్చినా కూడా ఇక్కడ పుష్కలంగా నీరు అందుబాటులో ఉంటుంది. వీటికి మాత్రం ఎలాంటి డోకా ఉండదు.
ఋషులు కానీ ఇవి మేము కర్ణాటక నుండి సాధులు వాళ్ళు వచ్చి ఎంతోమంది కూడా ఇక్కడ తపస్సు చేసిన రోజులు కూడా ఉన్నాయి. పురాతనమైన కోట అది ఇప్పుడు కొంచెం అక్కడక్కడ గోడలు పరివాయడం కానీ కోట పడిపోయే అవకాశం కూడా కొన్ని జోగాలు అనిపిస్తుంది మాకు. ఇది స్థానిక మన ఎమ్మెల్యే గారు కానీ రాజకీయ నాయకులు మన ముఖ్యమంత్రి ద్వారా తీసుకెళ్లి దాన్ని వీలైనంత తొందరగా ఈ మనకి కోటని మనకి అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాము.
సంవత్సరానికి ఒకసారి శివరాత్రి నాడు కానీ నాగుల చవితి కానీ ఇక్కడ పెద్ద జాతరలాగా జరుగుతుంది. అది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఈ మండల అమరింత మండలం కానీ, ఆత్మకూరు మండలం కానీ, మన నర్వ మండలం నుంచి కానీ గ్రామాల్లో ప్రజలు వస్తుంటారు. ఇక్కడ రోజల్లా ఇక్కడ జనసంద్రంగా మారిపోతుంది ఇది.
మా నాన్న వాళ్ళ తాత వాళ్ళ వెళ్ళి మేము ఇక్కడ నిత్య పూజ చేస్తున్నాము. ప్రతి అమావాస్య రోజు అన్నదానం ఉంటుంది, అభిషేకాలు ఉంటాయి. నాగుల చవితి రోజు కూడా ఇక్కడ జాతర జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా నాగుల చవితి రోజు ఇక్కడ జాతర అవుతుంది. తర్వాత ఇక్కడ సీసీ రోడ్ కూడా అప్పుడు నాగం జనార్దన్ రెడ్డి మినిస్టర్ ఉన్నప్పుడు ఇక్కడ సీసీ రోడ్ అయ్యిందే. అంతవరకు దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు.